ఓం నమః శివాయ. మార్గశిరం తిరువాచకం మాణిక్యవాచకార్ తిరువెంబావై. శివవ్రత స్తోత్రం తిరువెంబావై. ధనుర్మాస వేళ వైష్ణవాలయాల్లో తిరుప్పావై పాశురాలు వినిపిస్తే శివాలయాల్లో తిరువెంబావై గీతాలు ప్రతిధ్వనిస్తాయి. శైవ సిద్ధాంతకర్త మాణిక్యవాచకార్ ఈ పాశురాలను రాశారు. మధురై నగరానికి సమీపంలోని ఓ గ్రామంలో ఉండేవారు మాణిక్యవాచకార్. ధనుర్మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామునే మధురైలోని సుందరేశ్వరుడి దర్శనానికి వచ్చేవారు. నగర వీధుల్లో నడుస్తూ తిరువెంబావై పాశురాలను రాగయుక్తంగా ఆలపించేవారు. ఆ అమృతగానం వింటూ మధురై వాసులంతా ఆయనతో గొంతు కలిపేవారు. అలా మొదలైన తిరువెంబావై ప్రభ నేటికీ కొనసాగుతూనే ఉంది. తమకు మంచి భర్త రావాలని ఆకాంక్షిస్తూ ఆడపిల్లలు తిరువెంబావై పాశురాలను చదువుతుంటారు. శివతత్వాన్ని వివరించే ఈ పాశురాలు పంచభూతాత్మకుడైన శివుడు అందరిలోనూ ఉన్నాడని వర్ణిస్తాయి. భగవంతుడి ముందు అందరూ సమానులే అన్న భావనను చాటి చెబుతాయి. మాణిక్యవాచకార్ తిరువెంబావై చిదంబరం నటరాజేశ్వరుణ్ణి కీర్తించవలసిన రెండవ పాశురం ఇవాళ మనము పఠిద్దాం. పాశం పరం జ్యోతిక్కు என்பாய் இரஸ்பகல் நாம் பேசும்போது எப்போது இப்போதாக மலிக்கே வேஷமும் நைத்தனையோ நேரிழையாம் நேரிழையீர் ஜீஜி இணையும் சிலவோ விளையாடி. பாசம் பரஞ்சோதிக்கு என்பாய் இருஸ்பகல் நாம் பேசும்போது எப்போது இப்போதாக மலிக்கே வேஷமும் நைத்தனையோ நேரிழையாம் நேரிழையீர் சீஜி இணையும் சிலவோ விளையாடி ஏசும் இதம் இதோ விண்ணார்கள் எத்துதுருக்கு கூசும் மலர் தவந்த குழு வந்த குழும் தெசன் சிவலோகத்தில்லே சிற்றம்பலத்துள் ஈசனார்க்கு அன்போர் யாம் அறவெல்லிவோர் ఎంబవాయ్.
ஏசும் இதோ விண்ணார்கள் ஏத்துதுருக்கும் பூசும் மலர் தவந்த குளவந்த குழும் தெசன் சிவலோகத்திலே சிற்றம்பலத்தில் ஈசனார்க்கு அன்பு ஆர் யாம் ஆர்வெல் ஓரெம்பவாய்.
భావార్థం: ఓ చెలి, సర్వాభరణ భూషితురాలా, మనం ఎప్పుడు కలిసి మాట్లాడినా నీ మనస్సంతా ఆ పరంజ్యోతి మీదనే ఉందని అంటావు. మరి ఈరోజు నీ ప్రేమను, నీ భక్తిని ఇప్పటిదాకా ఆ పూర్వ పాన్పు మీదనే ఉంచావా ఏంటి అనడంతో వారి మాటలకు బిత్తరపోయిన భక్తురాలిని చూసి మరొక భక్తురాలు, ఓ చెలులారా, పరిహాసాలకు సమయమా ఇది? పరిహసించలేదే చెలి. దేవతలు సైతం ఆ తేజోవంతుని కైలాసనాథుని మృదుపాదాలను స్తుతించడానికి సరైన వేళకు వెళ్ళని వేళ మనల్ని శివ సన్నిధికి అనర్హులమని అంటారు. అటువంటిది మనలను అనుగ్రహించడానికి వస్తున్న తిల్లే చిదంబరంలోని ఈశ్వరుని మీద భక్తి నిండిన మనమెంత? మేలుకొని ఆలోచించు, అంగీకరించు. తోటి ఆధ్యాత్మిక భక్తులమైన మమ్ములను అనుసరించరావే చెలి అని చెప్పింది. ధన్యవాదాలు.